పాలన ఫ్యూచర్ సిటీ నుంచి నెలలో మూడు నుండి నాలుగు రోజులు నేను బట్టి ఇక్కడే ఉంటాం. సీఎం రేవంత్ రెడ్డి. పది పదేళ్ళ అవకాశం ఇస్తే ఫ్యా ఫ్యాక్షన్ ఐదు వందల కంపెనీలను ఇక్కడ నుండి రప్పిస్తాం. ఇక్కడి నుంచే బందర్ పోర్టుకు రోడ్లు, చెన్నై బెంగళూరు బుల్లెట్ రైళ్లు, భూములు గుంజుకోం, ఒప్పించి మెప్పించి తీసుకుంటాం. డిసెంబర్లో యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ భవనం ప్రారంభం. రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ అని చెప్పి ఇవాళ ఏదైతే సికింద్రాబాద్ హైదరాబాద్ ఉందో అదేవిధంగా థర్డ్ సిటీగా ఫ్యూచర్ సిటీ అని చెప్పి ఇంకో కొత్త నగరాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ రే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఒకటే మాట్లాడుతున్నాం. ఆయన ఏం చెప్తుందంటే ఆ బందర్కు రోడ్డు మార్గం, అదేవిధంగా చెన్నై బెంగళూరుకు బుల్లెట్ బుల్లెట్ ఆ రైల్స్ తీసుకొస్తా అని చెప్తుండు. మెప్పించి ఒప్పిస్తున్నావు కానీ దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇంకో విషయాన్ని చెప్పదలుచుకున్నా. త్రిపుల్ ఆర్ త్రిబుల్ ఆర్ బాధితులను మీరు ఎట్లయితే ఒప్పించి మెప్పించి తీసుకొద్దాం అనుకుంటున్నారో అదేవిధంగా త్రిబుల్ ఆర్కి సంబంధించిన భూ నిర్వాసితులను మీరు పిలుచుకోవాల్సిన అవసరం ఉంది. హడావిడి అవసరం లేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియని త్రిబుల్ ఆర్ కోసం ఇవాళ ఆ జీవోలు తీసుకొచ్చి అదేవిధంగా ఎక్కడి సంబంధం లేని నైట్ నైట్కే సర్వే నెంబర్లు వేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. దయచేసి పాలన మార్చుకోవాలి. ఒప్పించి మెప్పించి అని ఎట్లా ఈడ ఎట్లా ఆడ ఈడ ఎట్లయితే చెప్పినావో ఫ్యూచర్ సిటీలో అదేవిధంగా త్రిబుల్ ఆర్ బాధితులను కూడా అదేవిధంగా చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళు కూడా ఆ పేద వర్గాలు, అదే సన్న చిన్నకారు రైతులు మాత్రమే ఉన్నారు. అందులో బలిసిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ భూములు గుంజుకుంటే రేపు పొద్దుగాల వాళ్ళ ఫ్యూచరే లేకుండా పోతుంది. దయచేసి వాళ్ళకి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వాటన్నిటిని నెరవేరాల్సిన నెరవేర్చవలసిన బాధ్యత రేవంత్ రెడ్డి సర్కారుకు ఉన్నదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు వంద శాతం ఆ త్రిబుల్ ఆర్ బాధితుల కోసం కొట్లాడవలసిన అవసరం ఉంది. లేకపోతే మిమ్మల్ని కూడా బొంద పెడతారు.